ఓం మహాగణపతి నమః. ఈ వారము అనగా మే 4 నుంచి మే 10వ తేదీ వరకు ఉన్నటువంటి వార ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా మనము ఈ వారంలో ముఖ్యంగా ఉన్నటువంటి గ్రహస్థితిని గనక ఒకసారి గమనించినట్టయితే ఈ వారంలో ముఖ్యంగా మనకి కుజుడు కర్కటక రాశిలో సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా శుక్రుడు మీనరాశిలో సంచారం చేస్తున్నాడు. రాహువు మీనరాశిలోనే సంచారం చేస్తున్నాడు. రవి వచ్చేసి మనకు మేషరాశిలో ఈ వారంలో సంచారం అనేది ఉంటుంది. ఇక బుధుడు వచ్చేసి మనకి ముఖ్యంగా మేషరాశిలోకి ఈ నెల 7వ తేదీ రోజు అంటే మే 7వ తేదీ రోజు సంచారం అనేది ఉంటుంది. అంటే బుధుని యొక్క మార్పు అనేది ఈ వారంలో గ్రహ సంచారం యొక్క మార్పు అనేది ఉంటుంది. ఇక చూసినట్టయితే మనకు గురువు వృషభ రాశిలో సంచారము, శని మీనరాశిలో సంచారము, కేతు కన్యరాశిలో సంచారము. ఇది ఈ వారంలో స్థూలంగా ఉన్నటువంటి గ్రహస్థితి. ఇక చంద్రుని యొక్క గ్రహస్థితిని కనుక మనం ఒకసారి గమనించినట్టయితే ముఖ్యంగా చంద్రుడు మనకి కర్కటక రాశి నుంచి కర్కటక రాశి, సింహరాశి, అదేవిధంగా కన్యరాశి, అదేవిధంగా తులారాశిలో సంచారం అనేది ఉంటుంది. చంద్రుని యొక్క నక్షత్రాల్లో సంచారం కనుక మనం గమనించినట్టయితే ముఖ్యంగా చంద్రుడు పుష్యమి, ఆశ్లేష, మఖ, పూర్వ పాల్గుని, అదేవిధంగా ఉత్తర పాల్గుని, చిత్త, స్వాతి నక్షత్రాల్లో చంద్రుని యొక్క సంచారం అనేది ఉంటుంది. ఇది స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహ సంచారం. ఈ గ్రహ సంచారాన్ని ఆధారంగా చేసుకొని మనము ద్వాదశ రాశుల వారికి ఈ వారంలో ఎలాంటి ఫలితాలు కలుగుతాయో చూద్దాము. మకర రాశి వారి యొక్క ఫలితాలు కనుక మనం ఒకసారి గమనించినట్టయితే ఈ వారంలో ముఖ్యంగా మకర రాశి వారికి వారము రెండవ భాగంలో కాస్త ఇబ్బందికరమైనటువంటి ఫలితాలు అధికంగా గోచరిస్తున్నాయి. మొదటి 2 రోజులు చక్కగా ఈ మకర రాశి వారికి ఈ వారంలో ఉంటుంది. అయితే ఆదివారము సోమవారం కనుక చూసినట్టయితే అనుకున్నటువంటి పనులు మీరు పూర్తి చేయగలుగుతారు. మీ ముఖంలో మంచి తేజస్సు అనేది ఉంటుంది, కార్యసిద్ధి ఉంటుంది. అదేవిధంగా భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు కనుక ఉన్నట్టయితే ఆ మనస్పర్ధలు కూడా తొలగిపోయి ఆనందము, సంతోషం అనేది ఈ 2 రోజులలో మనకి మకర రాశి వారికి గోచరిస్తుంది. అనుకున్నటువంటి పనులు చేయగలుగుతారు. విదేశీ వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. వ్యాపారానికి సంబంధించిన విషయాల్లో కూడా అనుకూలంగా ఉంటాయి. ఏదైతే పార్ట్నర్స్ ఉంటారో ఆ పార్ట్నర్స్ కూడా మీకు చాలా చక్కటి అనుకూలమైనటువంటి ఫలితాలు పార్ట్నర్స్ వల్ల కూడా కలిగే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ప్రయాణాలకు సంబంధించిన విషయాల్లో కూడా అనుకూలంగా కనిపిస్తుంది. మంచి మీ యొక్క పనిచేసే చోట కూడా మంచి ఫలితాలు అనేవి మనకు అధికంగా ఈ 2 రోజుల్లో మనకి మకర రాశి వారికి గోచరిస్తున్నాయి. ఇక మంగళవారము, బుధవారము కాస్త చింత, చికాకు, మానసికంగా ఆందోళన ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. అనవసరమైనటువంటి భయాందోళనలకు మీరు కాస్త ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు మనకి 2 రోజుల్లో కనిపిస్తున్నాయి. ఇంట్లో చిన్న చిన్న సమస్యలు, మానసికంగా ఇబ్బంది కనిపిస్తుంది. దాంపత్య జీవితంలో ఇబ్బంది కనిపిస్తుంది. అదేవిధంగా తీసుకునేటటువంటి ఆహార విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. డైజెషన్ సమస్యలు కూడా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి.
ఖర్చులు కూడా అధికంగా అనవసరమైనటువంటి ఖర్చులు కూడా ఉండే అవకాశాలు కూడా మనకి ఈ 2 రోజులు అంటే మంగళవారము, బుధవారము ఈ 2 రోజులలో మనకు గోచరిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో మకర రాశి వారు జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక గురువారం, శుక్రవారం ఈ 2 రోజుల్లో పనులు కాస్త నెమ్మదిగా మకర రాశి వారికి జరుగుతాయి. తండ్రితో కానీ లేదా సంతానంతో కానీ గొడవలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే దైవభక్తి అనేది పెరుగుతుంది. ఈ 2 రోజుల్లో దైవభక్తి అనేది మిమ్మల్ని కాపాడుతుంది. యోగా, ధ్యానము, మెడిటేషన్ చేసుకోవడం వల్ల చక్కటి ఫలితాలు అనేవి ఈ 2 రోజుల్లో కలుగుతాయి. ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు మీకు కలుగుతున్నాయో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా తొలగిపోయి అనుకూలత అనేది మనకు ఈ గురువారము, శుక్రవారం కలుగుతుంది. ఆలయ సందర్శనాలు కూడా ఉండే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఇక చూసినట్టయితే కాస్త డిప్రెషన్కు కూడా వెళ్ళేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి ఈ 2 రోజులు. కాబట్టి ఈ ఏదైతే దైవ దర్శనాలు, అదేవిధంగా ఆలయ సందర్శనాలు మీకు ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనకు కనిపిస్తున్నాయో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు రావడానికి సహకరిస్తాయి. ఇక మనం చూసినట్టయితే శనివారము ముఖ్యంగా మంచి ఫలితాలే మనకు గోచరిస్తున్నాయి. వృత్తికి సంబంధించిన విషయాల్లో ముఖ్యంగా శనివారము అనుకూలంగా ఉంటుంది. నూతన ఉద్యోగ అవకాశాలు మీరు చూస్తున్నట్టయితే వారికి సంబంధించినటువంటి విషయాల్లో కూడా శనివారం అనేది అనుకూలంగా ఉంటుంది. అయితే ఓవరాల్గా చూసినట్టయితే ఆదివారము, సోమవారం చక్కటి ఫలితాలు, మంగళవారము, బుధవారము అనవసరమైనటువంటి భయాందోళనలు, గొడవలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. గురువారము, శుక్రవారము మీకు దైవ దర్శనాలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. పనులు నెమ్మదిగా జరుగుతాయి. శనివారము వృత్తికి సంబంధించిన విషయాల్లో చక్కగా ఉంటుంది. ఇవి స్థూలంగా మీకు ఉన్నటువంటి రాశి ఫలితాలు. అదేవిధంగా ఈ రాశి వారికి ఉన్నటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి హనుమంతుణ్ణి పూజించండి, అదేవిధంగా సుబ్రహ్మణ్య స్వామిని పూజించండి, లేదా విష్ణు సహస్రనామం వినండి, చదవండి. తద్వారా చక్కటి ఫలితాలు అనేవి మనకి ఈ వారంలో ఈ రాశి వారికి పొందగలుగుతారు. ఇవి స్థూలంగా మనకి మకర రాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. ఇవి స్థూలంగా మనకు ఈ వారంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అదేవిధంగా మరొక మంచి టాపిక్తో, ఆస్ట్రాలజీ సంబంధించినటువంటి టాపిక్తో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.